Tollywood star సింగర్స్లో కౌసల్య ఒకరు. సింగర్ కౌసల్య గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కౌసల్య నీకోసం సినిమా ద్వారా సింగర్గా ఇండస్ట్రీకి పరిచయమైంది. ఆ తర్వాత యంగ్ హీరోల హిట్ సినిమాల్లో పాటలు పాడి స్టార్ సింగర్గా గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత హీరోయిన్ కళ్యాణికి కొన్ని సినిమాల్లో డబ్బింగ్ చెప్పి తన గొంతుతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే ఆమె పర్సనల్ విషయానికొస్తే కౌసల్య భర్తతో విడాకులు తీసుకుంది. కారణాలు బయటపెట్టలేదు కానీ కౌసల్యకు ఒక అబ్బాయి ఉన్నాడు. అయితే రీసెంట్గా జరిగిన ఓ ఇంటర్వ్యూలో ఆమె ఎందుకు విడాకులు తీసుకోవాల్సి వచ్చిందో చెప్పింది. నా భర్త ఇంట్లో నాకు స్వేచ్ఛ ఉండేది కాదు. అతనితో పాటు ఆయన ఫ్యామిలీ వాళ్ళు కూడా నన్ను చిత్రహింసలు పెట్టారు. అంతేకాక నా భర్త మరో అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు. ఆ విషయం నాకు తెలియడంతో అతనితో విడిపోవాలని నిర్ణయించుకొని విడిపోయాను. నా కొడుకు బాధ్యత నేనే తీసుకొని పెద్ద చేశాను. ప్రస్తుతం మా అబ్బాయి నన్ను ఒంటరిగా ఉండకుండా తోడుగా ఉండేందుకు రెండో పెళ్లి చేసుకోమని అంటున్నాడు అంటూ చెప్పుకొచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.